హాయ్ అండి, ఎలా ఉన్నారు? టైం 2:19 అయ్యింది.
ఇల్లు చాలా చిందరవందరగా ఉందండి. ఎలాగో లేచాను కదా అని ఇంకా పని స్టార్ట్ చేసుకుంటున్నానండి. నేను నైట్ బట్టలు కూడా మడత పెట్టలేదు. ఇవాళ జనవరి 2 అండి, అందరికీ చెప్పలేదు. Happy new year. ఈ సంవత్సరం అయినా అందరికీ మంచి జరగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నానండి, ముఖ్యంగా మన సబ్స్క్రైబర్స్కి. నేను ఒక మంచి మాట చెప్దాం అనుకుంటున్నానండి. పాలల్లో చక్కెర వేసినా లేదా చక్కెరలో పాలు పోసినా కరిగేది చక్కెరే అండి. అలాగే బాధ వచ్చినా కూడా దానికోసం ఆలోచిస్తూ జీవించడం కన్నా ఆ పాలల్లో రుచి మారిందని చెప్పి సంతోషంగా ముందుకు సాగడమే గొప్ప అండి. కష్టమైన సుఖమైన అంతా మన మంచికే జరుగుతుంది, అంతా ఆల్ is well. నేను అదే నమ్ముతాను, అదే సిద్ధాంతాన్ని పాటిస్తాను. ఇక్కడ చూడండి అసలు ఎంత చలిగా ఉందో. టైం 3 అవ్వొచ్చింది. ఈ టైంలో బట్టలు వాషింగ్ మిషన్ ఆన్ చేసి ఇంకా మోటార్ వేసానండి. బయట బాగా చలిగా ఉంది. టైం ఏమో 3 అవుతుందండి. ఈవినింగ్ ఏమో vijayawada వెళ్ళాలని బట్టల పని అయిపోతుంది కదా అని బట్టలు వాషింగ్ మిషన్ ఆన్ చేశానండి. మాకు రేపల్లి అండి. రేపల్లిలో 2 days 1 time మాత్రమే వస్తాయండి మున్సిపాలిటీ వాటర్. అందుకనే మోటార్ వేశాను. అది కూడా నైట్ టైం మాత్రమే వస్తాయండి. పిల్ల పడుకుందండి, ఇంకా నేను పడుకున్నా.
తల్లి ఏం చేస్తున్నావు?
నిన్న నైట్ క్లిప్ అండి ఇది.
టైం 10 అయ్యింది, నిద్ర రావట్లేదా? ఇట్రా ఇట్రా.
చూశారు కదా, నేను నైటు ఆ కిటికీని పట్టుకునే వేలాడుతుందండి. నైట్ 11 వరకు నిద్రపోలేదు. నేను ఓన్లీ 2 అవర్స్ మాత్రమే పడుకున్నాను. ఇంకా లేచి గబగబా బట్టలు మడతెట్టుకుని ఇల్లు ఊడ్చుకొని శుభ్రం చేసుకున్నానండి. మార్నింగ్ లేకంగానే మా అమ్మాయి వాళ్ళ నాన్నకు బాగా గుర్తొచ్చినట్టున్నాడు. ఎదురుగుండగా కారు కడుగుతుంటే చూడండి ఏం చేస్తుందో. ఇంకా మధ్యాహ్నం అంగన్వాడీ వాళ్ళు ఫోన్ చేస్తే ఫేస్ ఆఫ్కి వెళ్ళానండి. పక్క రోడ్లో పిల్లని తీసుకుని వెళ్ళాను. 2 రోడ్స్ గ్యాప్ ఉండిద్దండి. ఇంకా నేను ఇవన్నీ ఎగ్స్ తీసుకురాలేదండి. మళ్ళీ నేను పిల్లని క్యారీ చేస్తా అవన్నీ మూయలేక తీసుకురాలేదండి. మా హస్బెండ్ వచ్చేటప్పుడు కావాలంటే తీసుకొస్తారండి. లేదు అంటే మేము vijayawada వెళ్తున్నామని చెప్పాను కదండి, మండే రిటర్న్ అవుతాము. బట్టలు సర్దుకుంటున్నానండి ఇక్కడ.